దేవాని స్పర్శతో నన్ను కరుణించుము. దేవాని స్పర్శతో నన్ను దీవించుము. దేవాని స్పర్శతో.
Good morning, friends. Welcome to Divyavani J M J YouTube channel, Bangalore Province. Today we celebrate the feast of the Archangels, Michael, Gabriel and Raphael, heavenly messengers who play key roles in God's plan. Angels are the heavenly beings who serve God and glorify Him. The Holy Scriptures testifies the names of the three archangels who serve God to carry out His task on earth. Gabriel as messenger of good news, Michael as destroyer of evil, and Raphael as healer of sickness. Besides this, the angels continuously sing the praises of God in His presence. The host of angels sang glory to God at the birth of Jesus. As far as their nature is concerned, we are different from angels. While on earth we cannot be like them because they are spiritual beings, while we are corporeal beings. But as for their office is concerned, we can always imitate them in serving and glorifying God. We can be like Gabriel by bringing the word of God to others, by our preaching and living. We can be like Michael by doing good and overcoming evil in our lives. We can be like Raphael by caring for the sick and assisting them. In the Gospel, Jesus tells Nathanael he will see angels ascending and descending upon the Son of Man, revealing Jesus as the bridge between heaven and earth. Let us thank God for His angels who protect, guide, and heal us. Like them, may we bring peace, healing, and good news to others as we follow Jesus, the true King, who rules with love and justice. Lord God, we thank you for sending your angels to help to help us. Like Saint Michael, help us to fight against sin. Like Saint Gabriel, help us to listen and say yes to you. Like Saint Raphael, help us to bring healing and kindness to others. May we follow their example every day by doing good, staying strong in faith, and sharing your love with others. Amen.
ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనం Little Teresa of the Child Jesus గురించి తెలుసుకుందాం. ఆమెను ప్రపంచమంతా చిన్న పువ్వు అని పిలుస్తారు. ఎందుకంటే ఆమె జీవితం చిన్నదే అయినా ఎంతో సువాసనమై పవిత్రమై ఉండేది. తెరేసా గారు పద్దెనిమిది వందల డెబ్బై మూడులో ఫ్రాన్స్లో జన్మించారు. చిన్న వయసులోనే ఆమెకు దేవునిపై అమితమైన ప్రేమ కలిగింది. ఆమె చెప్పిన ముఖ్యమైన బోధ చిన్న దారి, లిటిల్ వే అంటే పెద్ద పనులు చేయలేకపోయినా చిన్న చిన్న పనులు ప్రేమతో చేస్తే దేవునికి ఆనందం కలుగుతుంది. ఉదాహరణకు ఎవరికైనా చిరునవ్వు ఇవ్వడం, సహాయం చేయడం, క్షమించడం, ప్రార్థన చేయటం, ఇవన్నీ చిన్న పనులే, కానీ ప్రేమతో చేస్తే అవి పరలోకంలో గొప్పవిగా మారుతాయి అని తెరేసా గారు మనకు నేర్పించారు. ఆమె కేవలం ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే పరలోకానికి వెళ్ళిపోయారు. కానీ ఆమె జీవితం ద్వారా సాధారణమైన జీవితం కూడా పవిత్రమైనదిగా మారుతుందని ప్రపంచానికి తెలియజేశారు. ప్రియమైన సహోదరులారా, మనము లిటిల్ తెరేసా గారి అడుగుజాడల్లో నడుద్దాం. చిన్న పనులు చేసిన వాటిని ప్రేమతో, విశ్వాసంతో చేస్తే మన జీవితం దేవుని దృష్టిలో గొప్పదిగా మారుతుంది. పెద్ద పనులు చేయలేము, కానీ చిన్న పనులు ప్రేమతో చేస్తే అవి పరలోకంలో అమూల్యమైనవిగా మారుతాయి. వీరి బోధన ఇతరులకు చిరునవ్వు ఇవ్వడం, అన్యాయం జరిగినా క్షమించడం, రహస్యంగా మంచి పనులు చేయటం, సాధారణ ప్రార్థనలను ప్రేమతో చేయటం, ఇవన్నీ చిన్నవిగా కనిపించిన దేవుని దృష్టిలో మహా అద్భుతంగా మారుతాయని పునీత తెరేసా గారు మనకు చెప్పారు. ఆమె యొక్క విశ్వాసం తెరేసా ప్రభు తెరేసా యేసు ప్రభువు నా చిన్న తమ్ముడు, లిటిల్ బ్రదర్ అని పిలుచుకునేవారు. దేవునితో ఒక బాలిక తన తండ్రితో ఉండే అమాయకమైన ప్రేమతో సింపుల్గా జీవించేవారు. ఆమె యొక్క మరణం కేవలం ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే తెరేసా గారు అనారోగ్యం వల్ల పరలోకానికి వెళ్ళారు. అయినప్పటికీ ఆమె జీవితం సువాసన ఇంకా ప్రపంచాన్ని అలరిస్తూనే ఉంది. అందుకే ఆమెను చిన్న పువ్వు, చిన్ని పుష్పం అని పిలుస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు గొప్ప పాఠం గురించి భగవంతుడు అవకాశాన్ని ఇస్తున్నారు. మనం పెద్దవారిగా మారకపోయినా చిన్న చిన్న పనుల ద్వారా పవిత్రతను పొందగలము. దేవుడు మన హృదయంలో ప్రేమను మాత్రమే చూసుకుంటారు. ప్రతిరోజు ప్రతి పని దేవుని కోసం చేస్తే మన జీవితం ఒక పవిత్ర పుష్పంగా వికసిస్తుంది. లిటిల్ తెరేసా గారు చెప్పినట్లు చిన్న పనులను ప్రేమతో, వినయంతో, విశ్వాసంతో భగవంతునికి ప్రీతికరమయ్యే విధంగా మనము మన జీవితాలను మార్చుకుందాం. ఆమేన్.